ఫ్రెండ్స్, మహాభారత యుద్ధం అనగానే మనకు గుర్తొచ్చేది అర్జుని గాండీవం, కర్ణుడి కవచ కుండలాలు లేదా భీష్ముడి ప్రతిజ్ఞ. కానీ ఈ వీరులందరికంటే శక్తివంతుడైన వీరుడు ఒకడున్నాడు. అతను తలుచుకుంటే కురుక్షేత్ర యుద్ధాన్ని కేవలం ఒక్క నిమిషంలోనే ముగించగలడు. అతని పేరే బార్బీకుడు, ఘటోత్కచుని కుమారుడు, భీష్ముని మనవడు. అసలు ఎవరు ఈ బార్బీకుడు? యుద్ధంలో పాల్గొనకుండానే యుద్ధాన్ని ఎలా చూశాడు? శ్రీకృష్ణుడు అతని తలను ఎందుకు దానంగా అడిగాడు? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే friends, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వచ్చేస్తే బార్బీకుడు భీముడు కొడుకైన ఘటోత్కచుని మరియు మౌర్వి దంపతులకు జన్మించాడు. చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యల్లో ఆరితేరాడు. అష్టదిక్పాలకులను శివుడిని మెప్పించి మూడు దివ్య బాణాలను వరంగా పొందాడు. ఈ మూడు బాణాల స్పెషల్ ఏంటంటే, మొదటి బాణం వచ్చి తను ఎవరినైతే కాపాడాలనుకుంటున్నాడో వారిని గుర్తిస్తుంది. రెండవ బాణం వచ్చేసి తను ఎవరినైతే చంపాలనుకుంటున్నాడో వారిని గుర్తిస్తుంది. మూడవ బాణం రెండవ బాణం గుర్తించిన వారిని క్షణాల్లో సంహరించి తిరిగి అతని దగ్గరికి చేరుతుంది. అంటే అతను యుద్ధం గెలవడానికి వేల సైన్యం అక్కర్లేదు, కేవలం ఆ మూడు బాణాలు అతని దగ్గర ఉంటే చాలు. కురుక్షేత్ర యుద్ధం మొదలవగానే బార్బీకుడు యుద్ధం చూడడానికి బయలుదేరాడు. వెళ్లే ముందు తన తల్లికి ఒక మాట ఇచ్చాడు. అమ్మా, యుద్ధంలో ఎవరు ఓడిపోయే స్థితిలో ఉంటారో నేను వారి పక్షాన నిలబడి యుద్ధం చేస్తానని. దీన్నే హరేకా సహారా అంటారు. ఇదే ఇప్పుడు అసలు సమస్యగా మారి. ఈ విషయం గురించి శ్రీకృష్ణుడికి అర్థమైంది. శ్రీకృష్ణుడు బార్బీకుడి దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణుడు ఒక లెక్క వేశాడు. ఒకవేళ బార్బీకుడు పాండవుల వైపు నిలబడితే కౌరవులు బలహీనపడతారు. అప్పుడు తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం బార్బీకుడు కౌరవుల వైపుకు వెళ్ళాలి. అప్పుడు పాండవులు బలహీనపడతారు, మళ్ళీ పాండవుల వైపుకు రావాలి. ఇలా అటు ఇటు మారుతున్నప్పుడు మారి మారి చివరికి రెండు వైపులా అందరినీ చంపేస్తాడు. ఒక బార్బీకుడు తప్ప ఎవరు మిగలరు. ఇలా దీన్ని ఆపడానికి శ్రీకృష్ణుడు ఒక బ్రాహ్మణ వేషంలో బార్బీకుడి దగ్గరికి చేరాడు. బ్రాహ్మణ వేషంలో ఉన్న కృష్ణుడు బార్బీకుడిని చూసి నవ్వి, చిన్నపిల్లాడివా, మూడు బాణాలతో యుద్ధానికి ఎలా వెళ్తావు అని ఎగతాళి చేశాడు. బార్బీకుడు తన శక్తిని నిరూపించుకోవడానికి సిద్ధమయ్యాడు. కృష్ణుడు ఆ పక్కనే ఉన్న రావి చెట్టును చూపించి ఒక్క బాణంతో ఈ చెట్టుకున్న ఆకులన్నింటినీ రంధ్రాలు చెయ్యి అని సవాలు విసిరాడు. బార్బీకుడు కళ్ళు మూసుకొని మంత్రం చదువుతుండగా కృష్ణుడు తెలివిగా ఒక ఆకును తన కాళ్ళ కింద దాచిపెట్టాడు. బార్బీకుడైతే బాణం వదిలేశాడు. ఆ బాణం చెట్టుకున్న ఆకులన్నింటినీ రంధ్రం చేసి చివరికి కృష్ణుడు కాలు కింద ఉన్న ఆకు దగ్గరికైతే చేరి కాలు కింద ఉన్న ఆకును గుచ్చడానికి కాలు తీయమని సైగ చేసింది. బార్బీకుడి గురి చూసి కృష్ణుడు ఆశ్చర్యపోయాడు. బార్బీకుడి శక్తి చూసిన కృష్ణుడు, యుద్ధానికి ముందు ఒక మహావీరుడు బలి కావాలి, నువ్వు నీ తలను దానంగా ఇస్తావా అని అడిగాడు. బార్బీకుడికి ఏం అర్థం కాలేదు. తీరా గమనిస్తే సాక్షాత్తు శ్రీకృష్ణుడే అని అర్థమైంది. సంతోషంగా తన తలను నరికి కృష్ణుడి పాదాల దగ్గర పెట్టేశాడు. కానీ బార్బీకుడు చనిపోయే ముందు ఒక చిన్న కోరిక కోరాడు. ప్రభు, నేను యుద్ధం చేయకపోయినా ఈ మహాభారత యుద్ధాన్ని కల్లారా చూడాలని కోరాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బార్బీకుడి తలను యుద్ధభూమి పక్కనే ఉన్న ఎత్తైన కొండపై అమర్చాడు. బార్బీకుడు 18 రోజులు యుద్ధాన్ని పూర్తిగా చూశాడు. యుద్ధం ముగిశాక పాండవులు నేను చంపానా అంటే నేను చంపాను అని గొడవ పడుతున్నారు. అప్పుడు కృష్ణుడు దీనికి సాక్ష్యం ఆ కొండపై ఉన్న బార్బీకుడనే చెప్తాడు. పాండవులు వెళ్లి అడగ్గా బార్బీకుడు నవ్వి ఇలా అన్నాడు, నాకు యుద్ధంలో ఇద్దరే కనిపించారు. ఒకటి శత్రువుల తలను నరుకుతున్న శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం, రెండు రక్తాన్ని తాగుతున్న మహాకాళి. మీలో ఎవరూ యుద్ధం చేయలేదు, అంతా కృష్ణుడి మాయే అని చెప్పాడు. బార్బీకుడి త్యాగాన్ని మెచ్చిన శ్రీకృష్ణుడు, కలియుగంలో నువ్వు నా పేరుతో శ్యామ్ పూజలు అందుకుంటావు, నిన్ను నమ్మి వచ్చిన వారికి కోరికలు తీరుస్తావని వరం ఇచ్చాడు. ఆయనే ఈరోజు రాజస్థాన్లో కొలువై ఉన్న ఖాటూ శ్యామ్, ఓడిపోయిన వారికి అండగా నిలిచే దేవుడు. ఫ్రెండ్స్, బార్బీకుడి కథ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో కొట్టేసేయండి. మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసేయండి. ఉంటా, బాయ్.